శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హఠాత్తుగా మాస్టర్ గారి గురించి మాట్లాడమంటే ఏం మాట్లాడతాం? వేదిక మీద ఉన్నటువంటి పరమ గురువులందరికీ నమస్కారం చేస్తూ, ఎదుట ఉన్నటువంటి గురు స్వరూపులు అంతరాంతరాల్లో అందరిలోనూ అదే తత్వం ఉంది. ఇందాక వికాసం గురించి శ్రీ అనంతకృష్ణ గారు చెప్పారు. మొగ్గగానో అంకురంగానో చిగురుగానో ఉన్నటువంటి ఆ తత్వం పూర్తిగా పుష్పంగా వికసించటానికి సిద్ధంగా ఉంది, లేకపోతే ఇక్కడ ఉండరు. కనుక అటువంటి ఆ తత్వాన్ని హృదయంలో పెట్టుకున్నటువంటి మీ అందరికీ, ముఖ్యంగా కొన్ని నెలలుగా శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అంటూ మళ్ళీ అందరం పూర్వస్మృతుల్లోకి, ఆంగ్లంలో నాస్టాల్జియా అంటారు, అందులోకి వెళ్ళేటట్టుగా చేసినటువంటి శ్రీ కైలాసనాథ్ గారికి, సాక్షాత్తు గురువుగారి స్వరూపంగా ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నటువంటి అనంతకృష్ణకి, ఎందుకంటే ఆత్మావై పుత్రనామాసి అంటారు, తానే పుత్రుడుగా జన్మిస్తాడు అని. భగవాన్ అనంతాచార్యులు గారి ఆత్మ కృష్ణమాచార్యులుగా మనకు కనపడితే, ఆయన ఆత్మ నాలుగు భాగాలైంది. నా కుమారులు నాలుగు వేదాలు అని చెప్తూ ఉండేవారు వారు, నలుగురు నాలుగు వేదాలు. ఆయన మొత్తం స సమగ్ర వేద స్వరూపం అనంతాచార్యుల వారు. తాతగారు అంటూ ఉండేవాళ్ళం మేము. మాకు తాతగారంటే వారే, ఇక్కడున్నటువంటి వాళ్ళకి తాతగారంటే కొత్త రామకోటయ్య గారు. మా మాటల్లో తాతగారంటే అనంతాచార్యుల వారే. అటువంటి వారి యొక్క ప్రతిరూపం ప్రపంచమంతా Master EK అనే పేరుతో చెప్పుకుంటూ ఉన్నటువంటి కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్య. వారి ప్రతిరూపం తాతగారి నుండి కూడా పుణికిపుచ్చుకున్నటువంటి లక్షణాలతో శ్రీమాన్ అనంతకృష్ణ గారు.
వారి లక్షణాలతో ఇక్కడ అదే రూపంలో మనకి ఇక్కడ కనపడుతూ ఉండి ఈ కార్యక్రమాలని ఈ రోజు ఇక్కడికి అనంతకృష్ణ రాలేదు అనేటటువంటి లోటు లేకుండా చక్కగా నిర్వహిస్తూ ఉన్నటువంటి చిన్న అనంతకృష్ణ. ఇంతమందికి కూడా వారిలో ఉన్నటువంటి గురు చైతన్యాన్ని ఆ దానికి నమస్కారం చేస్తూ, చెప్పమంటే ఏం చెప్తాము అంటాం కానీ చెప్పడానికి ఏదో ఉంటూనే ఉంటుంది. అసలు చెప్పేది ఏది చెప్పినా వారికి సంబంధించిందే కాక మనంతట మనంగా సొంతంగా మాట్లాడేదేమన్నా ఉందా అంటే అది అపోహ మాత్రమే. ఏది వచ్చినా అక్కడి నుంచి వచ్చేది మాత్రమే. అటువంటి మాస్టర్ గారు సివివి గారికి మనం ఆయన ప్రేయర్ చేసేట ఆయనకి మంగళహారతి ఇచ్చేప్పుడు సివివి వాహిక అని చెప్తారు. సివివి గారు తాను పొందినటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో, అంతరిక్షం నుంచి వచ్చినటువంటి మాస్టర్ అని చెప్పబడేటటువంటి చైతన్యం ఏదైతే ఉందో దానిని లోకంలో పరివ్యాప్తి చేయడానికి వెయ్యి మంది వాహికలని తాను తయారు చేయాలనుకున్నారు. కానీ ఏడు వందల చిల్లర ఇరవై ఆరో ఎంత సంఖ్య నాకు బాగా గుర్తులేదు. అంతమందిని చేసిన తర్వాత ఆపేశారు. చాలామంది అనుకున్న పని ఎందుకు పూర్తి చేయలేదు, పరమగురువులు అలా మానకూడదు కదా, వాళ్ళకి వారు ఏ ప్రణాళికతో ఈ లోకంలోకి వచ్చారో ఆ ప్రణాళికని పరిపూర్ణంగా నిర్వర్తించాలి కదా అని అనుకుంటే, తర్వాత తెలిసినటువంటి వ్యక్తమైన విషయం ఏమిటంటే తాను భౌతికంగా ఉండవలసిన పని లేదు, భౌతికంగా పిలిచి వాహికగా ఇనిషియేట్ చేయాల్సిన పని లేదు. దానికి ప్రధానమైనటువంటి నిదర్శనం ఎవరయ్యా అంటే Master EK. ఎందుకంటే సివివి గారు భౌతిక శరీరం కనపడకుండా వెళ్ళిపోయిన తర్వాత, విడిచిపెట్టిన తర్వాత అన్న పదం సివివి గారి గురించి వాడకూడదు. ఆయన శరీరాన్ని విడిచి ఎక్కడికో వెళ్ళల, తన శరీరాన్ని ఏమీ చెయ్యవద్దు, కావేరిలో వదిలేయమని చెప్పారు ఆయన. కానీ గురువు చెప్పిన మాటని గురువు దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు ఆచరించరు. అదేదో గురువుకు అపచారం అనుకున్నారు, ఏదో వాళ్ళు చితిపెట్టి ఏదో చేయాలని అనుకుంటే పరమ గురువుల సంకల్పం ఎలా ఉంటుంది? బ్రహ్మాండమైన వాన వరద వచ్చి ఈ కట్టెలు దాని మీద ఉన్నటువంటి శరీరం అలా కావేరిలో కొట్టుకుపోయినాయి. చేస్తే ఆ పని వీళ్ళకి దక్కేది. ఇంతకు ముందే మనం విన్నాం, చెయ్యవలసినవి చెయ్యదలచినవి, చెయ్యవలసినది వదిలేయాల్సింది శరీరాన్ని, వీళ్ళు చెయ్యదలచినది ఇది, అందువల్ల జరగల. అందువల్ల వారు శరీరం వదిలేక అన్న పదం మనం వాడకూడదు.
కనపడకుండా వెళ్ళిన తర్వాత ఆ తర్వాత జన్మించినటువంటి Master EK గారికి ఆయన దర్శనమిచ్చి, ధ్యానంలో దర్శనమిచ్చి ఆ పైన తన వాహికగా చేసుకున్నారు. ఇక్కడ కూడా సనాతన ధర్మంలో ఉన్న సంప్రదాయాన్ని ఎక్కడా వదిలిపెట్టల. మొట్టమొదట మాస్టర్ గారు, మాకు మాస్టర్ గారు అంటే మా మాటల్లో వస్తే Master EK మాత్రమే, పెద్ద మాస్టర్ అంటే సివివి గారు. మాస్టర్ గారు తండ్రి గారితో వెళ్ళి ఆయన అడిగిది ఏమిటి అంటే ఆయన నోటి వెంట మాస్టర్ సివివి అన్న పదం విన్నారు. అంటే తండ్రి నుంచి చిన్న బాలుడుగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఉపదేశం అది. ఆ తర్వాత తండ్రి గారితో వెళ్ళి ఒక చోట ఈ సమావేశం ఎలా జరుగుతూ ఉంటే వెళ్ళి చక్కగా ప్రసాదం తీసుకున్నారు. అది రెండు. మూడవసారి తనకి ధ్యానంలో కనపడడం, ఆ తరువాత గూడవల్లి రామబ్రహ్మం గారు అనుకుంటా వారు పిలిస్తే ఆ గ్రామానికి వెళ్ళి, రామబ్రహ్మం గారు ఉన్న గూడవల్లి ఆ గ్రామం, అక్కడికి వెళ్ళి అక్కడ వారు ధ్యానం చేస్తున్నప్పుడు అందులో కూర్చుని ఉండడం. ఇది ఎక్కడా సంప్రదాయానికి ఇంత తేడా లేకుండా గురూపదేశం జరగడం అయిపోయింది. ఆ తర్వాత ఏమైంది, తాను భౌతిక శరీరంతో కాకుండా ధ్యానం ద్వారా తన వాహికగా చేసుకున్నటువంటి Master EK గారు ఈ చైతన్యాన్ని సివివి గారు ఈ వెయ్యి మందికి ఒకే పద్ధతిలో ఇవ్వలేదండి. ఎందుకంటే వాళ్ళు మాత్రం మొత్తాన్ని సమగ్రంగా గ్రహించగలిగినటువంటి పాత్రత, క్యాండిడేచర్, అర్హత నిభాయించుకోగలిగినటువంటి శారీరక, మానసిక, ఆత్మిక శక్తి ఉండడంతో వాళ్ళు తట్టుకున్నారు. కానీ అందరూ తట్టుకోగలరా అండి? అందరూ అన్ని పనులు చేయగలరా? వ్యాసుల వారు ఏ రకంగా అయితే వేదాలను విభజించిన తర్వాత నలుగురు శిష్యులకి నాలుగు వేదాలను అప్పచెప్పి మరొకరికి మొత్తం ఉపని పురాణాలు, భారతేతిహాసం, ఇవ భాగవతం అనే మహాపురాణం, వీటన్నిటిని అప్పచెప్పి మీరు ప్రచారం చేయమన్నారు. వాళ్ళు తమ శిష్యులకి చేసేటప్పుడు ఒక్కొక్కళ్ళు మళ్ళీ వాళ్ళ శిష్యులకి చిన్న చిన్న భాగాలుగా చేసి శాఖలుగా చేయడం జరిగింది. అంటే రాను రాను ఆ చైతన్యానికి ఉన్నంత శక్తి ఉండదు గనక ఇలా ఇవ్వడం జరిగింది. కానీ మాస్టర్ సివివి గారు అందరికీ తలొక భాగం ఇచ్చినా Master EK గారికి మాత్రం సమగ్రంగా ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మాస్టర్ సివివి గారు చెప్పింది యోగా టీచ్, ప్రాణ ట్రీట్. యోగాన్ని బోధించు, ప్రాణమును పరిరక్షించు, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం ఉంటేనే కదా ధర్మాన్ని మనం ఆచరించటానికి దాన్ని ఉపయోగించుకోవాల్సింది. కనుక దానిని కూడా జాగ్రత్తగా చూస్తూ, ఇక్కడ ప్రాణ అంటే ఒక్క భౌతిక శరీరం అనేటటువంటి భ్రమలో ఉండద్దు, మానసికమైంది, ఆత్మ ఉద్ధరణకి పనికొచ్చేటటువంటిది, ఇవన్నీ కూడా ఇవన్నీ చేయడం అనే ప్రధానమైనటువంటి దానికి అంగభూతంగా ఉన్న సమస్తమైనటువంటి రంగాలలోనూ Master EK గారు ప్రావీణ్యం సంపాదించి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అప్పచెప్పారు. మాస్టర్ గారి శిష్యుల్లో చాలామంది హోమియో వైద్యం చేసి ప్రాణ ట్రీట్ అనే దాన్ని చేస్తున్నారు. అనేక మంది యోగా టీచ్ అనే దాన్ని చేస్తున్నారు. అంతవరకేనా వారందరికీ ఆయన చెప్పింది? అంతేకాదండి, ఇక్కడ యోగాన్ని పది మందికి పరిచయం చేయడం అంటే ఆ యోగ సూత్రాలు, పతంజలి యోగ సూత్రాలు మాస్టర్ గారే చక్కగా వ్యాఖ్యానం చేస్తున్నారు, చెప్పారు కూడా. అది నేర్చుకున్నంత మాత్రాన అయిపోతుందా? అభ్యాసం చేయించాలి. బ్రహ్మాండంగా నాట్యం గురించి ఒక వంద ఉపన్యాసాలు చెప్పచ్చు, సంగీతం గురించి అంతకన్నా ఉపన్యాసాలు చెప్పచ్చు. నిలబడి ఒక్క అడుగు వెయ్యాలి కదా, గొంతెత్తి ఒక పాట పాడగలగాలి కదా. ఇవి రెండూ లేకపోయిన తర్వాత ఎందుకు? కనుక దానిని అభ్యాసం చేయించటం ఒక్క భారతదేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా మొత్తం అంతా ఎక్కడెక్కడ ఆస్తికులైనటువంటి వారు, జ్ఞానం కావాలని కోరుకునేవారు ఉన్నారో వారందరికీ పరివ్యాప్తం చేయడం జరిగింది. యోగము అనేటటువంటి పదానికి ఏదో నాలుగు ఆసనాలు వేసేయడం, లేదా పతంజలి యోగ సూత్రాల్లో చెప్పినటువంటి ధ్యాన, ధారణ, సమాధి ఇలాంటివి ఉన్నాయి కదా, ప్రత్యాహార, ఇవేనా ఈ ఎనిమిది అంగాలేనా? ఇవన్నీ ఒకచోట సాధన చేయడానికి పనికొచ్చేవైతే దీనిని జీవితంలో అన్వయం చేసుకుంటూ మొత్తం అంతా కూడా జీవితాన్నే యోగమయంగా గడపడం. మాస్టర్ గారి మార్గం యోగం వేరు, జీవితం వేరు కాదు, యోగ జీవనం. జీవితమే యోగం, బతకడమే ఒక యోగం. ఎందుకు బతుకుతున్నామంటే సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి అన్ని విషయాలని ఒక్కచోట పరిపూర్ణంగా తీసుకుని వాటన్నింటినీ కలిపి ఆనందించటం. ఆనందమే జీవిత పరమావధి. ఇందాక మోక్షం గురించి మాట్లాడుతున్నాం. మోక్షం అంటే ఏమిటి? ఏం లేకపోతే ఎందుకు ఎడతామండి అందరం?
అక్కడ బ్రహ్మానందం ఉంటుంది. అంటే మానవానందం, గంధర్వానందం, మానవ గంధర్వానందం, గంధర్వ గంధ, ఇలాంటివన్నీ వెళ్ళగా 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 చిట్ట చివరికి ఉండేటటువంటి బ్రహ్మానందం ఏదైతే ఉందో అటువంటి బ్రహ్మానంద సిద్ధి కోసం చేసేటప్పుడు దానికి ఎలా ఉంటుంది ఆనందం అంటే కొంచెం రుచి చూపించినట్టుగా జీవితంలో ఆనందం ఇలా ఉంటుంది అని చూపించటం, ఆనందమయంగా జీవించడం అనేటటువంటి దానికి కావాల్సింది. ఇందులో సమగ్రంగా అన్నీ ఉన్నాయి గనక కళలు, లలిత కళలు అన్నీ ఉన్నాయి ఇందులో. మాస్టర్ గారు బ్రహ్మాండమైనటువంటి రచనలు చేశారు. ఒకరు చెప్పినటువంటి, ఒక సాహితీవేత్త చెప్పిన మాట ఏమిటంటే, యోగ మార్గంలోకి వెళ్ళిపోవడం వల్ల కృష్ణమాచార్యులు గారు అని కృష్ణ వాళ్ళు అన్న మాట, కృష్ణమాచారి యోగ మార్గంలోకి ఎక్కువ వెళ్ళిపోవడం వల్ల తెలుగు సాహిత్యం ఒక గొప్ప కవిని కోల్పోయింది అన్నారు. పాపం వాళ్ళకి తెలియదు. వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి కావ్యాలు, మొట్టమొదట చిన్న పిల్లవాడుగా యవ్వనంలో ఉన్నప్పుడు రాసినటువంటి ఋతుగానం దగ్గర నుంచి మనకి ఉపదేశ గ్రంథంగా అందించిన గోదా వైభవం దాకా కావ్యంలో ఉండేటటువంటి అందం ఏమని చెప్పగలం? కావ్యానందం. అటు కావ్యాలు రచించారు. ధారా రామనాథ శాస్త్రి గారు వారితో కలిసి బ్రహ్మాండంగా నాట్యావధానం చేశారు. చెయ్యనటువంటి మ్యాజిక్ చేసేవారు. రమల కవాల మొదలైనటువంటి గ్రీకు జ్యోతిష్ శాస్త్ర విషయాలకు సంబంధించినటువంటి వాటిని నేర్చుకున్నారు. ప్రపంచంలో ఉన్న విజ్ఞాన శాస్త్రంలో ఈ రంగంలో ఏ రంగం ఉందో ఆ రంగాలన్నింటిలోనూ నిష్ణాతులు. అటువంటి మాస్టర్ గారిని వారి మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి మనమందరం ధన్యులం అంటూ జీవితాన్ని సమగ్రంగా, సంపూర్ణంగా, ఒక యోగంగా అన్నింటినీ కలిపి చక్కగా ఆనందంగా జీవిద్దాం. దానికి కావాల్సింది వారి కృప మాత్రమే. అందుకే అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటాం. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.